ఏమండి చూడండి, విను ఏం గీశాడు చూడండి.
ఏంటి?
చూడు, నిన్న గుళ్ళో పిచ్చోడితో గొడవ పట్టం, నాకొచ్చిన కలలు యాజ్ టీజ్గా గీశాడు. నీకు మొదటి నుంచే చెప్తున్నాను ఇక్కడ ఏదో జరుగుతుందని.
ఏ నీకు వేరే పనే లేదా? ఎప్పుడు భయపడుతుంటావు?
కాదండి, నేను చెప్పేది ఎందుకు అర్థం చేసుకోరు? నేను ఇంత భయపడి చేస్తుంటే ఎందుకు పట్టించుకోవట్లేదు?
ముందు నాకు అది ఇవ్వు. కిచెన్లో అక్కకి ఏదైనా హెల్ప్ చేయపో, వెళ్ళు.
కాదండి, నేను చెప్పేది ఒకసారి వినండి.
నాకు చాలా పనులున్నా, వెళ్ళు వెళ్ళు నువ్వు పో.
ఛ, మీరెప్పుడు ఇంతే.
ఏంటో దీని గోల.
ఏమండి ఏమండి లేవండి, టైం అవుతుంది.
ఏంది మీరా పొద్దున్నే? ఏ మీరా, ఇటు రావచ్చు కదా. ఇదొక్కటి పిలిస్తే పలకవేంది మీరా? మీరా ఎక్కడికి వెళ్ళింది? మీరా మీరా?